సింధూర విషయంలో చెంచలమ్మ తనలో తానే అంతర్మదనం పడుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే తన ఆత్మతోనే తను ఫైటింగ్ చేస్తుంది అన్నట్టుగా. సింధూరాన్ని కట్టడి చేయగలవు సరే, తన మనసును మాత్రం కట్టడి చేయలేవు కదా చెంచలమ్మ, నీ ఆలోచన మార్చుకో అన్నట్టు చెప్తూ ఉంటే ఎలా మార్చుకోమంటావు, నా కోడల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నానో నీకు తెలియంది కాదు కదా, అంత ప్రేమగా చూసుకుంటున్న నా కోడల్ని దూరం చేసుకోమంటే నేను బ్రతుకుండడమే వేస్ట్ అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు సింధు చంటి ఇద్దరు కలిసి వంట చేస్తూ ఉంటారు. సింధూర ఏమో చంచలం గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో ఉండి తన చీర కొంగు కాస్త గ్యాస్ మంట మీద పడిపోయి ఉంటుంది. అది కూడా చూసుకోకుండా ఉంటుంది సింధూర. అయితే చంటి చూసి ఎక్కడ ఏమైపోతుందో అన్నట్టుగా అమ్మాయి గారు అంటూ సింధూరాన్ని వెనక్కి లాగేస్తాడు. సింధూర కాస్త చంటి ఒళ్ళో పడుతుంది. ఇక సింధూర చంటిని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తున్నట్టుగా మనకైతే చూపిస్తారు. వాళ్ళ మనసుల్లో ఏమీ లేకపోయినా ఆ సీన్ని ఎవరైనా చాముండి కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా, వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది అన్నట్టుగా ప్రచారం అయితే మొదలు పెట్టేస్తారు. మరి వీళ్ళిద్దరి విషయంలో ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.